ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండల ప్రధాన కూడలి వద్ద కాంగ్రెస్ దళిత నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, మాటి మాటికి దళితుని అని చెప్పుకునే స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య దళితులకు చేసింది ఏం లేదంటూ పదవులు, పనులు ఏవి కావాలన్నా కమిషన్లు కానుకల రూపకంగా తీసుకునే నీవు దళితుల పేరు వాడుకునే నైతిక హక్కు లేదని మండిపడ్డారు. ఇకపై ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై ఆరోపణలు చేస్తే ఊరుకునేదే లేదని, నియోజకవర్గంలో తిరగనివ్వమని హెచ్చరించారు. అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ బీఫామ్ అందజేసే విషయంలో ఎంత అవినీతికి పాల్పడ్డావు, నీ ప్రవర్తన మాదిగ జాతికే మచ్చ తెచ్చే రీతిలో ఉందని, మాదిగలు నీ వెంట నడిచే పరిస్థితిలో లేరని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై ఆరోపణలు చేస్తే ఇకపై ఊరుకోమని, నియోజకవర్గంలో తిరగనివ్వమని హెచ్చరించారు.
జీర్ణించుకోలేక ఈరోజు కొంతమంది దానిని ముందు పెట్టుకొని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, కడియం శ్రీహరి దగ్గరికి మేమే 10 మంది సమన్వయ కమిటీ సభ్యులం పోయి, సార్ మేము మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం సార్, మీరు ముఖ్య అతిథిగా రావాలని చెప్పి 4-5 సార్లు సార్ దగ్గరికి పోయి అడగడం వల్లనే సార్ రావడం జరిగింది. ఇవాళ కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, మన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గారు చాలా మాట్లాడుతున్నాడు, మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి ఎట్లా వస్తావని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి నువ్వు గుర్తుంచుకోవాలి, ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మాదిగలకు విలువ లేకుండా చేసిందంటే తాటికొండ రాజయ్యనే, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా ప్రతి ప్రజాప్రతినిధుల దగ్గర, ప్రతి క్యాండిడేట్ దగ్గర బీఫామ్లు ఇచ్చేటప్పుడు కావచ్చు, దానితో పాటుగా ఒక సర్పంచ్ పోయి ఒక పని అడిగినప్పుడు కావచ్చు, లంచం లేకుండా డబ్బులు తీసుకోకుండా నువ్వు దళిత బిడ్డల దగ్గర పనులు ఇచ్చినవా, నువ్వు గుర్తుపెట్టుకో రాజయ్య గారు. దయచేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అంటేనే ఇవాళ మాదిగలది ఇవాళ చెప్పుకోవడానికి చిగ్గుగా మేము తలదించుకోవాల్సి వస్తుంది. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే ఎవరంటే రాసలీలల రాజయ్య అన్నట్టుగా అందరికి తెలిసిన విషయమే ఇది. మేము చెప్తే చాలా ఉన్నాయి. దయచేసి నువ్వు అనవసరంగా మా ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారి గురించి నువ్వు అనవసరంగా అవాకులు చెవాకులు, అదేవిధంగా అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకోం. ముందు ముందు నిన్ను గ్రామాలలో అడ్డుకొని.
మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తాటికొండ రాజయ్య గారు, నువ్వు ఊ అంటే ఇక నీకు ఎక్కడ నీ ఏడు మండలాలలో ఎక్కడా నీకు కూడా దొరకనట్టుగా లింగాల ఘనపురం ఒకటే నీకు దొరికినట్టుగా ప్రతిసారి ఊ అంటే వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెడుతున్నావు.
రాజయ్య గారు, మీకు ఒక్కటి చెప్పదలుచుకుంటున్నా, మాదిగల అస్తిత్వాన్ని, మాదిగల ఆత్మగౌరవాన్ని నేను కాపాడుతున్నాను పదే పదే చెప్పుకుంటూ వస్తున్నావు కదా రాజయ్య. ఎక్కడ కూడా ఒక్క మాదిగని కూడా నువ్వు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎక్కడ కూడా నువ్వు ఎవరికి అవకాశాలు రాకుండా నువ్వు ఒక్కనివే ఇక మాదిగలంటే తాటికొండ రాజయ్య కుటుంబం ఒకటే ఉన్నది, ఇక ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా మాదిగలు లేరనే విధంగా ఇలా సృష్టించుకొని నీ అంతటా నువ్వే ఏదో హైలైట్ చేసుకుంటున్నావు రాజయ్య. మరి ఈరోజు మాదిగలు ఇవాళ స్టేషన్ ఘనపురం నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా మాదిగలు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. స్వాతంత్రం వచ్చినట్టు నుండి ఈ రోజు వరకు కూడా, నేటి వరకు కూడా మాదిగలు కాంగ్రెస్ వెంటనే ఉన్నారు. ఇలా మాదిగలు అట్టడుగు వర్గాలను అనేక విధాలుగా ఎన్నో చిత్రహింసలు పెట్టినా వాటికి అనుగుణంగా ఎన్నో చట్టాలను తీసుకొచ్చి ఇలా మాదిగలను ఒక ప్రథమ స్థానంలో ఉంచినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజయ్య గారు పదే పదే మీరు మాట్లాడుతున్నారు కడియం శ్రీహరి గారి మీద మీరు పార్టీలు మారినారు. మరి గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి భిక్షతోటి మీరు టికెట్ తీసుకొని వచ్చి మరి అప్పుడు కూడా మీ వెనకాల గెలిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వదిలేసి నువ్వు నీ అవసరాల కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో పోయినావు కదా. మరి నిన్నేమనాలి రాజయ్య? అప్పుడు కూడా నిన్ను తట్టి తరిమేయాలా? మరి మేము ఈ రోజు ఒక మాట్లాడుతున్నావు. నేను మన రాజయ్య లింగాల ఘనపురం మండలంలో గుగ్గిల నర్సనే వ్యక్తి 2016లో ఒక